నీ రహస్య పాపాలు ఆయన చూస్తున్నాడు, దాన్ని విడిచిపెట్టాల. రహస్యంగా, రహస్యం అంటే ఎవ్వరికి కనబడకుండా, అమ్మా రహస్యంగా నువ్వు నడుస్తున్న రహస్య మార్గం. చాలామంది దేవునికి తెలియకుండా వేరొక మార్గంలో నడుస్తున్నట్టుగా అనుకుంటారు, కానీ ఆయనకు కనపడింది ఏముంది చెప్పు? స్తోత్రం. యాడికి పోయి వచ్చావురా అంటే, జాని జాని యస్ papa, eating sugar no papa, telling lies, open your mouth. అప్పుడు కనపడిద్ది. నీ నోరు తెరో అని నవ్వినప్పుడు అప్పుడు పంచదార బుక్కుతున్నావు కదా, జానిగా జానిగా ఏంది నాయన చక్కెర బుక్కినావురా? లేదయ్యా లేదయ్యా, నోరు తెరువురా. స్తోత్ర. హుషారుగా చెప్పండి హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా. అమ్మా మన పిల్లలు ఏడో ఏదో కొనుక్కొచ్చుకొని వస్తారు, కొనుక్కొచ్చి మనల్ని చూడగానే ఏం చేస్తారు? దాచిపెడతారు. దాచిపెట్టి ఏం తెచ్చుకున్నారు నువ్వు, ఏది నీ చేతిలో ఏం చూ, ఏముంది, ఏం లేదు, ఈ చేతి వెనకాలే ఉంటుంది. ఏం చేస్తారు? ఏ రెండు చేతులు చెప్పి రెండు చేతులు. స్తోత్రం. కనబడింది, నువ్వు జేబులో పెట్టింది కనపడింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏంది జేబులో పెట్టింది అనండి పక్కన, నువ్వు జేబులో పెట్టుకుంది కనపడిందిలే, ఇంట్లో పెట్టింది కనపడిందిలే. స్తోత్రం చెప్పండి హుషారుగా. ఆయనకు కనపడనిది ఏమి లేదు, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఆయనకు సమస్తము మరుగై లేదు, అన్ని చూచుచున్న దేవుడు, చూచుచున్న దేవుడైనా నీ రహస్య పాపాన్ని యేసయ్య చూస్తున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. అమ్మా ఏం చూస్తున్నాడు? నీ రహస్య పాపాన్ని యేసయ్య చూస్తున్నాడు. గనక ఎవరైనా బల్లలో పాల్గొనాలి అనంటే నీ రహస్య పాపాన్ని ప్రభువు దగ్గర విడిచిపెట్టి, అమ్మా ప్రభువు దగ్గర నీ పాపాన్ని బట్టి ప్రాయశ్చిత్తమునుంది, పాపాన్ని బట్టి నీ నీ పాపాన్ని కడుగుకొని ప్రభువు దగ్గరకు రాగలిగితే నీ పాపానికి విరుగుడు కలుగుతుంది.